Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome back to my channel Harshitej Vlogs. ఈ రోజు బ్లాగ్ వచ్చి చాలా చాలా బ్యూటిఫుల్. ఫస్ట్ అయితే నా డ్రెస్ చూడండి, నా డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ డ్రెస్ కూడా నేను అజియోలోనే తీసుకున్నాను. ఈ డ్రెస్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను ఈరోజు వేసుకున్నాను కదా, మేకప్ వేసుకున్నాను అనమాట. కొంచెం లైట్ మేకప్ కనిపించి కనిపించినట్టు ఉంటుందన్నమాట. ఈ మేకప్ కనుక మీకు నచ్చితే నాకు నేను చెప్పండి, ఖచ్చితంగా నేను నెక్స్ట్ మేకప్ వీడియో చేస్తాను, సింపుల్ మేకప్ లుక్, ఓకేనా? ఇదనమాట నా డ్రెస్. దీనికి ఫుల్ హ్యాండ్స్ ఉంటే నేను కట్ చేసుకుని హాఫ్ హ్యాండ్స్ చేయించుకున్నాను. మొత్తం నెట్టెడ్ ఉంటుంది. ఇక్కడ వచ్చి వెల్వెట్ క్లాత్ పైన స్టోన్ వర్క్ ఉంటుంది అనమాట. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, పింక్ అలా కూడా ఉందన్నమాట. దీనికి ఫ్రిల్స్ ఏమి ఉండదు, నార్మల్ లాంగ్ ఫ్రాక్ లాగా ఫ్రిల్స్ లేకుండా పైనుంచి ఇలా ఉంటుందన్నమాట. అయితే ఇలా ఉంటుంది. మీకైతే ఈ మేకప్ లుక్ నచ్చింది అనుకుంటే నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ సింపుల్ మేకప్ లుక్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను జడ వేసుకోవాలి. ఈ రోజైతే మేము ఎందుకు ఈ వ్లాగ్ స్టార్ట్ చేశానంటే, నిన్న వినాయక చవితి అయిపోయింది కదా గైస్. ఈ రోజైతే నేను, మను, జాను కోటర్స్ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ జెన్కో ఉంది కదా, కోటర్స్ మీకు చూపించాను కదా, బీ కాలనీ దగ్గర ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఉట్టి కొడతారనమాట. ఉట్టి పిల్లలకి చూపిద్దాము, ఎలా కొడతారని చూపిద్దాము. డీజే కూడా ఉంటుందంట. ఇంకా తర్వాత నిమజ్జనం అలా అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఇవన్నీ పిల్లలు చూస్తారు డైరెక్ట్గా అని చెప్పి ఈరోజు వెళ్దాం అనుకుంటున్నాము. నిన్న ఎందుకు వెళ్ళలేదు అంటే, నిన్నైతే అన్నదానాలు అన్నీ జరిగాయి. నిన్న వెళ్దామంటే మా మిన్ను వాళ్ళు ఉన్నారు అండ్ మా వదిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు అనమాట. ఈరోజు వెళ్ళిపోయారు అందరూ. సరే ఈరోజు వెళ్ళి ఉట్టి అంతా చూపిద్దాం, పిల్లలకి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పి ఒక చిన్న థాటు. మీకు కూడా ఉట్టి ఎలా కొడతారు, ఆ ఏరియాలో ఎలా కొడతారు అనేది చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే నిమజ్జనం కూడా ఉంటుంది, అందరు పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. నేను ముగ్గులు పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ జరిగాయి. అవన్నీ నేను మిస్ అయ్యాను, పిల్లలు కూడా మిస్ అయ్యారనమాట. ఈ రోజు ఎటైనా వాళ్ళకి చూపిద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు మను చూడండి, మను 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 కొంచెం జలుబు చేసినట్టుంది. మను హాయ్ చెప్పు నాన్న. I love you మమ్ము. మనుని జానుని అయితే నేను రెడీ చేస్తున్నాను ప్రెసెంట్. నేను కూడా రెడీ అయిపోయాను, ఓన్లీ జడేసుకోవాలి. అన్నం తినేసి మా మామ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడి నుంచి ఫస్ట్ వెళ్ళేటప్పుడు మీకు వినాయకుడిని చూపిస్తాను, అక్కడ వినాయకుడు ఎలా ఉందో మొత్తం చూద్దాము. ఈరోజు బ్లాగ్ అంతా నేను ఏమేమి చేశానో మొత్తం చూపిస్తాను. Stay tune guys. అయితే జడ వేసేసుకున్నాను అనమాట, రెడీ అయిపోయాను.
ఇప్పుడైతే వెళ్ళాలి. ఫస్ట్ అయితే భోజనం చేయాలన్నమాట, ఆకలి వేస్తుంది. భోజనం చేసేసి తేజ వచ్చిన తర్వాత మనం వెళ్ళిపోదాం, ఓకేనా? Let's start the video guys. Hi guys, ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యాము. తేజ అదో వచ్చేసాడు, ఆఫీస్కి వెళ్తాడు తేజ. ఇప్పుడు మేము వచ్చి క్వార్టర్స్ దగ్గర వెళ్తాము. తేజు.
జరుగమ్మా జానక్క, కాళ్ళు తగలుతా జరుగు.
ఇప్పుడైతే తేజ మమ్మల్ని కింద వదిలేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట, కింద గ్రౌండ్ ఫ్లోర్ దగ్గర. మేమైతే లిఫ్ట్లో వచ్చేసాము. నేనైతే కాలింగ్ బెల్ ప్రెస్ చేస్తున్నాను. అక్కడ జాను వచ్చి నేను కూడా ప్రెస్ చేస్తానని చెప్పింది. తనకి అందదు కదా బేసిక్గా. అప్పుడు మా చెల్లి వచ్చి డోర్ తీసిందనమాట. సింధు ఉన్నింది, రిషి లేదు ఇంట్లో. రిషి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం మేమందరము. ఇప్పుడైతే దేవుడి ప్రసాదాలు పులిహోర ఉన్నింది. మా జానుకి పులిహోర అంటే చాలా ఇష్టం కదా, తింటూ ఉంది. మా మను అప్పుడే తినిందనమాట అన్నం, అందుకే తినలేదు. ఇప్పుడైతే మేము కిందకి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాము. జానుకి మనుకి నేను ఆల్రెడీ ఇంట్లోనే అన్నం పెట్టుకొని వచ్చేసాను కదా. ఇప్పుడు మా చెల్లి కొంచెం లంచ్ చేసింది. ఇప్పుడైతే మేము కిందకి వెళ్తాము. జాను మను ఇద్దరు వినాయకుడి దగ్గర బెలూన్స్ కోసం చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. ఇప్పుడైతే నీకు వినాయకుడిని చూపిస్తాను, వచ్చేయండి, ఓకేనా? మను.
ఉండవా? ఏ ఆగిని ఫోన్ కావాలి మరి.
తినకైతే పో.
చూసారు కదా, వినాయకుడు చాలా బాగున్నారు కదా, డెకరేషన్ చాలా బాగుంది. వెనకాల అరిటాకులతో చేశారనమాట. డెకరేషన్ అది చాలా బాగుంది. మెయిన్గా ఆవు మీద కూర్చో ఉన్నారు వినాయక స్వామి. పింక్ కలర్లో ఉన్నారు కదా, మా జానుకైతే పింక్ కలర్లో అని చెప్పి చాలా నచ్చేసింది. ఆ పైన లడ్డు చూపిస్తుంది మమ్మీ, అది ఏం లడ్డు అని అడుగుతుంది అనమాట. స్వీట్ ఎక్కడ చూస్తే అక్కడికి అట్రాక్ట్ అయిపోతుంది మా జాను. వినాయకుడు అయితే చాలా బాగున్నారు, డెకరేషన్ అయితే చాలా చాలా బాగుంది. చుట్టుపక్కల బెలూన్స్ డెకరేషన్ కూడా చేస్తున్నారు, అది కూడా చాలా బాగుంది. మెయిన్గా వినాయకుడు ఆవు మీద కూర్చోనడం నాకైతే చాలా నచ్చింది అనమాట. కొంచెం యూనిక్గా ఉంది. ఓన్లీ వినాయకుడు ఒక్కటే ఎలుకతో అలా కాకుండా ఆవు మీద కూర్చోవడం నాకు చాలా నచ్చింది అనమాట. మా మనుని జానుని అక్కడ నిల్చోబెట్టి నేను ఫోటో తీశాను. ఎందుకంటే మనం ఎప్పుడు ఎక్కడికైనా వినాయకుడిని డైరెక్ట్గా వెళ్ళి తాకడం చాలా కష్టం, చాలా రష్ ఉంటుంది. ఇంత దగ్గరగా వినాయకుడిని చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మనం తాకి దండం పెట్టుకుంటే ఆ వచ్చే పాజిటివ్నెస్ హ్యాపీనెస్సే వేరు కదా గైస్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎవ్వరు లేరు కదా అక్కడ, పిల్లలు మేము వెళ్ళి దేవుడి దగ్గర డైరెక్ట్గా దండం పెట్టుకొని వస్తే అంతకన్నా స్పెషల్ ఉండదన్నమాట. కింద దేవుడి అక్షింతలు ఉంటే నేను మనుకి జానుకి ఇద్దరికి అక్షింతలు వేస్తున్నాను. కుంకుమ కూడా ఉన్నిందనమాట, కుంకుమ పెట్టుకుంటున్నాము.
మా మను జాను ఇద్దరు కూడా మళ్ళీ వాళ్ళిద్దరి మీద వేసుకున్నారు. ఇప్పుడైతే ఆ బెలూన్స్ కావాలని చెప్పి మా మను బెలూన్స్ చూస్తే అంత వైబ్రేషన్స్ వచ్చేస్తాయి తనకి. బెలూన్స్ బెలూన్స్ అని ఏడుస్తూ ఉంటుంది. ఇది చుట్టుపక్కల అనమాట. నేను ఇప్పుడు ప్రజెంట్ ఉండేది ఒక పార్క్ లాగా ఉంటుంది, ఖాళీగా ఒక స్టేజ్ లాగా ఉంటుంది. అక్కడంతా వచ్చి గ్రీనరీ, కొంచెం గ్రీనరీ లాగా ఉంటుంది అనమాట. అదొచ్చి అది హాస్పిటల్ అనమాట. అక్కడ హాస్పిటల్ లాగా ఉంటుంది. ఇది హాస్పిటల్. అక్కడ ఎవరికైనా బాగాలేకపోయినా ఇక్కడ చూపించుకుంటారనమాట. ఓన్లీ ఏపీ జెన్కో వాళ్ళకి ఒక్కటే అనమాట ఇది. అక్కడ హాస్పిటల్. అండ్ అది వచ్చి ఇది మా జాను వాళ్ళ స్కూల్ మెను మీకు చూపించుంటారు, ముందు బ్లాగ్స్లో చూసుంటారు మీరు. ఇది హాస్పిటల్ అండ్ అది వచ్చి స్కూల్ అనమాట. ఇదంతా ఒక ఈవినింగ్ టైం కూర్చోడానికి చాలా బాగుంటుంది. ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ అది స్టేజ్ ఉంటుంది, మొత్తం మీరు కూర్చోవచ్చు, ఫంక్షన్స్ చేసుకోవడానికి అన్నిటికీ చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది అసలుకి. ఇవి ఈ పొజిషన్లో ఈ ఏరియాలో ఉన్న బీ కాలనీలో ఉన్న అపార్ట్మెంట్స్ అనమాట అవి. ఈ ల్యాండ్స్కేప్లో చాలా బాగా వచ్చాయి కదా వీడియోస్. అండ్ చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉండింది. కరెక్ట్గా ఆ ప్లేస్లో అనమాట ఇప్పుడు ఉట్టి స్టార్ట్ అవబోతుంది. ఉట్టి కడుతూ ఉన్నారు, అంతా అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారనమాట. మా మను జాను ఎట్టైనా బెలూన్స్ సంపాదించారు, నేనే తీసిచ్చాను. మా మను జానుకి ఇవ్వట్లేదని పెద్ద ఏడుపు. ఇప్పుడైతే వినాయకుడిని ట్రాక్టర్లోకి ఎక్కిస్తున్నారనమాట. ఎక్కించి తీసుకొచ్చి ఉట్టి దగ్గర తీసుకొచ్చి పెడతారు, డెకరేషన్ చేస్తారనమాట. డెకరేషన్ చేసి డీజే అవన్నీతో తీసుకుపోయి నిమజ్జనం చేస్తారు. ఇప్పుడైతే అందరూ కలిసి కష్టపడి వినాయక స్వామిని ఎత్తి ఆ ట్రాక్టర్ మీద నిలబెట్టారనమాట. ఒక పొజిషన్స్ కాదు, ఎన్ని పొజిషన్స్ మార్చారో కరెక్ట్గా సెట్ అవ్వడానికి చాలా కష్టపడ్డారు అందరూ. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు కాదు, అందరు చిన్న చిన్న వాళ్ళే, కొంచెం మందే పెద్దవాళ్ళు అనమాట. మిగతా అందరు వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు. కాకపోతే వాళ్ళందరూ చాలా కష్టపడి అన్ని ఫంక్షన్స్ని కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ముగ్గుల పోటీలు అన్నీ కరెక్ట్గా చేశారనమాట. పిల్లల్లోనే అంత స్టామినా ఉంటుంది. వినాయకుడిని అయితే ఎట్టకేలకి ఎక్కిచ్చేశారు. మా మను జాను ఎప్పుడెప్పుడు వినాయకుడిని అక్కడి నుంచి ఎక్కిస్తారా, బెలూన్స్ తీసుకుందామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. లాస్ట్కి వినాయకుడిని సెట్ చేశారు. ఇప్పుడు రన్ చేయాలి, సైడ్ నుంచి రైట్కి రన్ చేయాలి. ఇప్పుడు అదే సెట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మా మను ఏం చేసిందంటే అక్కడ గ్రాస్ చాలా షార్ప్గా ఉంటుంది కదా, బెలూన్స్ ఎగరేయడంలో 2 బెలూన్స్ అనేవి పగిలిపోయాయి అనమాట. అది పెద్ద రచ్చ కాదు, ఎవరో దారిలో పోతూ ఉన్నారు, వాళ్ళని అడిగింది మా మను, వెళ్ళి ఇవ్వలేదనమాట. మళ్ళీ మా జాను కూడా వెళ్ళింది, తను కూడా తీసుకొచ్చుకుందనమాట బెలూన్స్.
ఇట్లా బెలూన్స్తో ఆడుకుంటూ ఉన్నారు. మేమైతే మా చెల్లి రిషి కోసం వెతుకుతూ ఉన్నామన్నమాట. ఫోన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఇప్పుడైతే వినాయకుడిని ఎక్కించేశారని చెప్పి మేము బెలూన్స్ కోసం వెళ్తున్నాం. చూసారు కదా ఎన్ని బెలూన్స్ తీసుకున్నామో. మేమైతే మా రిషిని వెతికి వెతికి ఇంక ఇంటికి వెళ్దాము, ఇంకా ఉట్టి స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది. సరే ఇంట్లో రెస్ట్ తీసుకుందాం. నాకైతే 2 డేస్ నుంచి హెవీ వర్క్లో ఉండడం వల్ల నా లెగ్స్ అండ్ నడుము విపరీతమైన పెయిన్ ఉంది. సరే ఇంటికి వెళ్ళిపోదాం, కాసేపు ఉందామని చెప్పి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి వెళ్తున్నాము. రిషిని ఎతికామన్నమాట, మాకు ఎక్కడా కనపడలేదు. కాసేపు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. తర్వాత రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక ఉట్టి స్టార్ట్ అయింది. అందరూ ఉట్టి కొడుతున్నారు అన్నమాట. పిల్లలు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మేము వచ్చాము. అస్సలు నమ్ముతారో నమ్మరో, ఇది వీడియో స్టార్టింగ్ కదా, మీరు కానీ గమనించారంటే మా జాను మను ఇంత ఎంజాయ్ చేస్తారని చెప్పి నాకు తెలియదు. నార్మల్గా ఉట్టి కొడతారు చూస్తాము అని ఒక్కటే తీసుకొచ్చాను నేను. వాళ్ళు ఈ విధంగా ఎంజాయ్ చేస్తారని నాకైతే తెలీదు. మీరు ఒక్కసారి చూడండి వీడియో మొత్తం లాస్ట్ వరకు ఎంత ఎంజాయ్ చేశారో మీకే తెలుస్తుంది. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే ఆ నీళ్లు కొట్టుకుంటూ ఉన్నారనమాట. నా ఫోన్ మీద నా మీద నేను కూడా మొత్తం తడిచిపోయాను. నేను కూడా ఫస్ట్ టైం రంగులు పూసుకొని ఆ వాటర్లో తడిచి వినాయక చవితి ఉట్టి కొట్టడే చూడడం అనమాట. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మీకు చూపిస్తాను మా మను జాను ఎంత ఎంజాయ్ చేశారో. జానుకైతే రంగులు పూసుకోవడం వాటర్లో పూసుకోవడం అనేది చాలా ఇష్టం అనమాట. వరువు అయితే చెప్పబడలేదు, నిన్నంతా డ్యాన్సులు వేసింది. ఈరోజు అయితే రంగు తనకి తనే పూసుకుంటుంది అనమాట. వీళ్ళిద్దరు అయితే చాలా ఎంజాయ్ చేశారు గైస్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను మను అయితే లిటరల్గా మను రంగు పూపించుకోదు అనుకున్నాను. రంగు కూడా మను కూడా చాలా వరకు పూసుకుంది. కాకపోతే తను అంత కంఫర్టబుల్గా లేదనమాట. ఇంటికి వెళ్దాం అంటుంది. కొంచెం ఫీవర్గా ఉండింది మనుకి, అందుకని చెప్పి తను అంత ఎగ్జైటెడ్ లేదు. కాకపోతే మా జాను మాత్రం విపరీతంగా ఆడుకుంది. అంజలి అనమాట. నాకైతే గంధం పూసినట్టు పింక్గా పూసారు ఆనందన్న. మా హను కూడా చూడండి దిగలేదు, సంకలో కూర్చొనే ఉన్నిందనమాట. వరు చూడండి పింక్ దెయ్యం అయిపోయింది. అందరినీ రంగులు అడుగుకుంటూ ఉన్నారనమాట. నేను కర్చీప్ తీసుకెళ్దామా వద్దా అనుకుంటూ తీసుకొచ్చాను గాయస్. ఆ కర్చీప్ కానీ తేకుండా ఉంటే మా జానుతో మనుతో అస్సలకి వేగేవాళ్ళం కాదు. అక్కడ కలర్ ఇస్తున్నారనమాట అన్న వాళ్ళు. వెళ్ళి కలర్ తెచ్చుకో జాను అని చెప్పాను. నువ్వు రమ్మని చెప్పింది. నేను రా నువ్వు వెళ్ళి తెచ్చుకోమంటే ఒక్కసారి పోయింది అంతే, తీసుకొచ్చింది. ఇంకా తీసుకొచ్చుకుంటూనే ఉందనమాట. దోండి మా మను కూడా ఆడుకుంటూ ఉంది అంజలితోటి. ఇప్పుడైతే చూపిస్తాను మీకు, నేను ఎలా ఉన్నానో చూపిస్తాను చూడండి. రంగు కావాలని అడుగుతుందనమాట. వాటర్ కావాలి రంగు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటే వెళ్ళి తెచ్చుకోమని చెప్పాను. మా సింధుతో పంపించాను, తెచ్చేసుకుంది ఎట్టకేలకి. అస్సలకే కింద వాటర్ చూసారా, వాటర్లో ఆడుతుంది. మా మను చూడండి గైస్, మొత్తం పింక్ దెయ్యం అయిపోయింది. నేను కర్చీపు డ్రెస్సెస్ వద్దులే, వేసుకో వెళ్ళిన డ్రెస్ చాలు అనుకున్నాను. ఎందుకో మనసులో అనిపించి ఒక డ్రెస్ సపరేట్గా పెట్టుకున్నాను. అది కానీ లేకుండా ఉంటే ఈరోజు మాత్రం వీళ్ళిద్దరూ ఆ డ్రెస్సుల్ని నాశనం చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే మా అందరికీ తలకు కట్టుకోవడానికి గణపతి బాబోరియా ఇచ్చారనమాట. మేము అందరం కట్టుకున్నాము. జాను చూడండి ఎలా ఉందో, చిన్ని సైడ్ రౌడీ ఉన్నట్టుంది. అందరినీ నాకు రంగు ఇవ్వా, నాకు రంగు ఇవ్వా అని అడుగుతూ ఉందనమాట. మేమందరం మామూలుగా ఎంజాయ్ చేయలేదనమాట. ఫస్ట్ టైం ఇంత ఎంజాయ్ చేయడము. మా అంజలి కానీ, వరు కానీ, ఆనందన్న, హను, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ పిల్లలు అందరూ చాలా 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 బాగా ఎంజాయ్ చేశారు. జాను అందరికీ తెలుసు అనమాట. జానుతో అందరూ చాలా బాగా ఆడుకుంటారు. మా మను కూడా మొహం అంతా రంగులు అనమాట. నేను మొత్తం కర్చీప్ని తుడిచి తుడిచి నా కర్చీప్ అంతా కలర్స్ కలర్స్గా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఉట్టి కొడతానని చెప్పి మా జాను వచ్చి ఎంతసేపు నుంచి అడుగుతుందనమాట. ఎందుకంటే ఇక్కడ ఉట్టి ఎందుకు స్పెషల్ అంటానంటే, మన ఇంటి దగ్గర కానీ మన ఏరియాస్లో కానీ చిన్నపిల్లల దగ్గర ఉట్టి కొట్టించరు. కానీ ఇక్కడ ఎట్లా అంటే ఇది చాలా స్పెషల్ అనమాట. ఫస్ట్ అందరూ చిన్నపిల్లలు అయిపోయిన తర్వాతే పెద్దవాళ్ళు స్టార్ట్ చేశారు. ఇదే బేసిక్గా నాకు చాలా నచ్చిన విషయం. ఇక్కడ అందరూ చిన్న చిన్న పిల్లవాళ్ళు ఫస్ట్ బాయ్స్ ఒక లైన్, గర్ల్స్ ఒక లైన్ నిలబడ్డారనమాట. అందరూ వీళ్ళందరూ అయిపోయిన తర్వాత గర్ల్స్ లాగా, తర్వాత పెద్దవాళ్ళలాగా ఫిక్స్ చేస్తున్నాము. ఇది చూడండి మా జాను, మా సింధుకి అయితే విపరీతంగా పూసేశారు కలర్ అసలుకి. నెక్స్ట్ చూడండి మీరు ఎంత భయంకరంగా తయారవుతుందో. మా మను, మా జాను ఇక్కడ రంగులు పూసుకుంటున్నారు. మా మనుకి జాను రంగు పూసిందనమాట. ఇప్పుడు వరుకి మొత్తం పూసేసిందంట, నోట్లోకి కూడా వెళ్ళిపోయిందని చెప్తే నేను క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎంత చెప్పినా వీళ్ళిద్దరు మాత్రం వినరు. ఇందాక నుంచి ఉట్టి కొట్టు జాను అని చెప్తుంటే ఇప్పుడు వెళ్ళారు. ఫస్ట్ అయితే వరు వెళ్ళిందనమాట. మేము విపరీతంగా అరుస్తున్నాం, వరు కొట్టు, వరు కొట్టు అని. వాళ్ళకి వాళ్ళ చేతిలో పట్టుకున్నది చాలా బరువు కదా, వాళ్ళకన్నా ఆ చేతిలో పట్టుకున్న కర్రే బరువుగా ఉంది. చిన్నపిల్లలకి మొత్తం కిందకి అందించి కొట్టించారనమాట. చాలా బాగా ఆడుకున్నారు. ఫస్ట్ అయితే జాను, హను, వరు వీళ్ళు ముగ్గురు వెళ్ళనని గొడవ. తర్వాత మేము పంపించామన్నమాట. చూడండి వరు ఎంత బాగా కొడుతుందో, మా జాను కూడా కొడుతుందనమాట. నాకైతే అస్సలకి నవ్వు ఆగలేదు గైస్, మీరు ఏమన్నా అనుకోండి. వీళ్ళిద్దరు ఎంత క్యూట్గా ఉన్నారో. నేను ఎప్పుడు మా జాను చేత కొట్టిస్తానని ఎప్పుడు అనుకోలేదనమాట. ఇదే ఫస్ట్ టైం కొట్టడము. మా జాను ఇప్పుడు కొడుతుంది చూడండి గైస్. నాకైతే అక్కడ నవ్వు ఆగలేదనమాట. ఏందో స్ట్రక్ అయిపోయి అసలుకి చుట్టుపక్కల వాళ్ళు చూసుకుంటూ భయం వచ్చేసింది తనకి. స్ట్రక్ అయిపోయి బిగుసుకోపోయిందనమాట. లాస్ట్లో నేను కొంచెం చెప్తూ ఉండేసరికి, అరుస్తూ ఉండేసరికి గట్టిగా మను కొట్టు, జాను ఎగిరి కొట్టు, ఎగిరి కొట్టు అంటే అప్పుడు కొడుతుందనమాట. ఎక్కడో చూస్తూ కొడుతుంది. తనకి ఫస్ట్ టైం కదా, ఫస్ట్ సిగ్గు, అందరూ చూస్తున్నారని సిగ్గు ఒకటి, మళ్ళీ ఆ కర్ర చాలా బరువు ఉందంట. మమ్మీ నాకు చేయి నొప్పి వచ్చిందని చెప్పింది వచ్చి. నాకైతే నవ్వు కాదు అసలుకి. ఏది ఆడుకోకూడదు గైస్, వచ్చి కాళ్ళు నొప్పులు చేతులు అని చెప్పద్ది. చాలా వీక్, ఎంతసేపు ఆడుకుంటుందో ఆడుకుంటుంది. తర్వాత వచ్చి మాత్రం నాకు కాళ్ళు నొప్పులు చేతులు నొప్పులు అని చెప్తుంది. ఎగిరి కొట్టు మా జాను అని చెప్తూ ఉన్నాను అనమాట నేను. ఒక్కసారి ఎగిరి కొట్టింది, అప్పుడు లోపల ఆయన తీసేసుకున్నారు. పాపం కాసేపు ఆడుండేది.
చేతులు నొప్పులు అంట తనకి, ఇంకా నేను కొట్టను మమ్మీ అని చెప్పింది. ఇప్పుడైతే మాకు సింధుని చూపిస్తాను చూడండి, భయంకరంగా ఉంది అసలుకి. మా సింధు రిషి ఇద్దరు భయంకరంగా ఉన్నారు అసలుకి, భలే విపరీతంగా. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు బాగా పూసేశారనమాట. తలలో కూడా పోసేశారు పాపం. ముందే హెయిర్ హెయిర్ అంటూ ఉంటుంది. మా జాను మను చూడండి ఎంత క్యూట్గా ఉందో. తనకి కొంచెం జలుబు చేసినట్టుంది పాపం, ఏడుపు కాదు ఏడుస్తూనే ఉండిందనమాట. తర్వాత అంతా ఇప్పుడు తుడుచుకుంటుంది, వచ్చి పూసేసి వెళ్ళిపోయారు. మా జాను చూడండి తల్ల, మా మను చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు, ముక్కు మీద పింక్ కలర్ ఒకటి వేసుకొని. ఇప్పుడైతే మా మను చేత ఉట్టి కొట్టించమని చెప్పి నేను మా రిషికి ఇచ్చి పంపించాను అనమాట. టింగ్ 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 అని కొడుతుంది. కొంచెం భయం వేసింది అనమాట వాళ్ళందరినీ చూసి, కాకపోతే కొట్టింది లాస్ట్కి ఎలాగోలా.
ఈ కలర్ అసలు సెట్ అవ్వట్లే. మను నీకు మమ్మీ కట్ట మమ్మీకి పోయి.
అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, లేడీస్ కానీ మనం రాకూడదు ఇట్లా ఏం లేదనమాట. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మనం బయట ఉట్టి కొడుతుంటే ఓన్లీ జెంట్స్ ఒకరే ఉంటారు, పిల్లలు ఉంటారు కొంతమంది, అది కూడా బాయ్స్, గర్ల్స్ ఉండరు. ఇదొక్కటే అనమాట. అక్కడికి ప్రతి దగ్గర ఉట్టికి ఈడికి డిఫరెన్స్. ప్రతి ఒక్కరు కొడతారనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఆడవాళ్ళు అందరూ ఉట్టి కొట్టారు, అందరూ ఎంజాయ్ చేశారు.
వసే నా మీద అసలు పోయి చెప్తున్నా జాను తంతా.
నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మనుకొచ్చి హను రంగు పూయడం, వరు జాను ఎంజాయ్ చేసుకోవడం, అందరు పెద్దవాళ్ళు ఆడుకోవడం, ముసలి వాళ్ళు కూడా అక్కడ నిలబడుకొని చూడడం, ఎంజాయ్ చేయడం, వాటర్ తోటి ఎంత బాగా ఆడుకున్నారో నాకు చాలా నచ్చిందనమాట. ఇట్లాంటి అపార్ట్మెంట్స్లో కానీ వేరే అపార్ట్మెంట్స్లో ఉండడానికి ఇదే రీజన్ అనమాట. అందరూ కలిసి ఆడుకుంటారు. మా జానుకి ఇక్కడ చలి అని చెప్తూ ఉందనమాట. అక్కడ అందరూ ఆడుకుంటున్నారు. నాకైతే ఇంకా ఓపిక అయిపోయి నేను ఇట్లా ఇక్కడ పార్క్లోకి వచ్చి కూర్చున్నాను అనమాట, కాసేపు కూర్చుందామని చెప్పి. దీని తర్వాత వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేయలేదు. మా మనుని వచ్చి మా చెల్లి తిప్పుతూ ఉంది. ఇంకా పైకి వెళ్ళి వీళ్ళిద్దరికి స్నానం చేయించాలన్నమాట. స్నానం చేయించి తేజ వస్తాడు 5:30కి, ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే మను కొంచెం జ్వరంగా ఉందంట, పిల్లకి అంత అనీజీగా ఉంది, ఏడుస్తూ ఉందన్నమాట. నా మొహం అంతా ఈ రంగు పోతుందో పోదో నాకు తెలియదు. నేను కూడా ఫేస్ వాష్ చేసుకోవాలి అండ్ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఆడ డప్పు సౌండ్ వస్తూ ఉంటే నేను డ్యాన్స్ వేస్తూ ఉన్నాను. ఇది సంగతి గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే మిద్ది పైకి వెళ్ళి నేను ఫేస్ వాష్ చేసుకున్నాను, క్లారిటీగా వచ్చిందనమాట. ఎట్టో రంగు పోయింది, ఇంకా ఉంది మెడ కింద అంతా. కాకపోతే నేను ఇప్పుడు జానుకి మనుకి ఇద్దరికి స్నానం చేపించి ఇంటికి తీసుకువెళ్తాను. నా నెక్స్ట్ బ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్న నా ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Bye, see you soon, see my next vlog guys. Bye.
Audio Jungle.